ఈ నది
కార్తీక మాసంలో శ్రీ కాళహస్తీశ్వర స్వామి సన్నిధిలో స్వర్ణముఖి నది ఎంతో జలకళలాడుతూ సుందరంగా అందంగా ఉన్నది. ఇప్పుడు మనకు శ్రీ కాళహస్తీశ్వర స్వామి యొక్క భక్త కన్నప్ప తిప్ప కనిపిస్తుంది. అలాగే ఎంతో అపురూపంగా నిర్మించిన శ్రీ పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు మీరు దర్శించుకుంటున్నారు. అలాగే కొత్తగా నిర్మించిన గాలిగోపురం కూడా దర్శనం జరుగుతుంది. అలాగే భక్త కన్నప్ప స్వామి గుడి దర్శనం కూడా మనకు కనిపిస్తున్నది. ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఈ కార్తీక మాసంలో జలకళలాడుతూ స్వర్ణముఖి ఎంతో అందంగా చాలా చక్కగా ప్రవహిస్తూ ఉన్నది. ఇక్కడ కనిపిస్తున్నది గాలి గోపురం, కన్నప్ప స్వామి గుడి, అలాగే స్వామివారి యొక్క దక్షిణ గుడి. ఇది మన దుర్గమ్మ శక్తి స్వరూపిణి అయిన దుర్గమ్మ గుడి తెప్ప. ఇది ఈ కాళహస్తిలో స్వామికి ఆపోజిట్లో ఉన్నది. ఇక్కడ దుర్గమ్మ కలిసి ఉన్నది. ఇక్కడ చూడండి, స్వర్ణముఖి ఎంత జల నీళ్లతో కలకలలాడుతూ శోభాయమానంగా ప్రవహిస్తూ ఉన్నది. చూడడానికి చాలా ఆహ్లాదకరంగా అందంగా ఉన్నది. ఇది దక్షిణ భారతదేశంలోని శ్రీకాళహస్తీశ్వర స్వామి సన్నిధి.